సమృద్ధిగా దీవించును గాక. దయచేసి ఒక నిమిషం అందరం లేచి నిలబడి ఉండగా ప్రార్థన చేద్దాం. Please stand up. అన్ని మంచి ఈవులకు సర్వ సృష్టికి దాతవైన సృష్టికర్త అయినటువంటి మా ప్రేమగల తండ్రి పరలోకపు దేవా, నీకే మా కృతజ్ఞతా స్తోత్రములు వందనములను చెల్లిస్తున్నాం. సృష్టి ఆరంభము నుండి, సృష్టిని చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి జీవిని నీ ప్రేమగల రెక్కల చాటున పరిరక్షించి కాపాడుచున్నందుకు వందనములు. ప్రభువా, దక్షిణ ఇండియా సంఘం అంతటిని ఇన్ని సంవత్సరములు ప్రభువా నీ ప్రేమగల రెక్కల చాటున కాపాడినందుకు వందనములు. ఈ మహా గొప్ప ఐక్య సంఘములో, చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా ఐక్య సంఘములో నిర్విరామముగా అంకిత భావముతో గొప్ప ప్రేర ప్రేరేపణతో పరిచర్య చేసిన సేవకులందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నా. గ్రామముల నుండి పట్టణముల వరకు అన్ని పరిస్థితులలో, అన్ని వాతావరణ పరిస్థితులను, అన్ని సామాజిక పరిస్థితులను ఎదుర్కొంటూ ధైర్యముగా గొప్ప సేవ చేసిన సేవకులందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి యొక్క సేవను బట్టి, సాక్ష్యమును బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. ప్రస్తుత కాలంలో మెదక్ అధ్యక్ష మండలంలోనేమి, దక్షిణ ఇండియా సంఘములోనేమి అభిషిక్త పరిచర్యలో కొనసాగుతున్నటువంటి సేవకులందరినీ సమృద్ధిగా దీవించండి. వారిని వారి కుటుంబమును దీవించండి. దయగల ప్రభువ, స్థానిక సంఘములో C S I Saint Matthew's Vanasthalipuram pastor నందు అభిషిక్త పరిచర్యలో ఉన్నటువంటి గురువులను, వారి సేవలను, కుటుంబములను దీవించండి. అలాగే మా ప్రభువ, ఇట్టి సేవకు చేదోడు వాదోడుగా ఉండి మంచి నాయకత్వాన్ని అందిస్తున్నటువంటి మా పాస్టర్ కమిటీ సభ్యులందరినీ దీవించండి. ప్రార్థించుచున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. దక్షిణ ఇండియా సంఘమునకు ఒక చక్కటి ప్రభువ ఆధ్యాత్మిక పరమైనటువంటి మంచి నీతి న్యాయములతో సేవకు సేవ చేయడానికి అనుగ్రహించినటువంటి మా ప్రియతమ మోడరేటర్ గారు the Right Reverend Doctor Professor K Reuben Mark తండ్రి గారి కొరకును తల్లి గారి కొరకును ప్రార్థిస్తున్నా. ప్రభువా, నీ సేవ నిర్మలమైనటువంటి మనసాక్షితో యథార్థముగా నీకు మహిమార్థంగా వారి సేవ చేయుటకు నీ కృప దయచేయండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి దయగల తండ్రి. అలాగే వేదాంత విద్యను అభ్యసించుచున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ ఆశీర్వదించండి. ప్రేమగల ప్రభువా, మా పాస్టర్ నుండి కూడా అభిషిక్త పరిచర్యకు ఇంకా యవనస్తులను ప్రేరేపించమని బ్రతిమాలుకుంటూ ప్రార్థిస్తున్నాం. ఇదివరకే పాస్టరేట్ నుండి సేవ చేస్తున్నటువంటి రెవరెండ్ విజయ్ కుమార్ గారిని, రెవరెండ్ షోకో జాషువాయ్ గారిని, వారి సేవలను కుటుంబమును దీవించండి. దయగల తండ్రి, ఈ సమయంలో నీ పరిశుద్ధాలయములో చేరి నిన్ను స్తుతించి, నిన్ను ప్రార్థించి, నిన్ను మహిమపరిచి మా జీవితాల్లో చేసిన మేలు అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ అన్నిటికంటే శ్రేష్టముగా యేసు క్రీస్తునందు మానవాళికిని మాకును మా కుటుంబములకు సంఘమునకు అనుగ్రహించిన గొప్ప పాప క్షమాపణను బట్టి నిత్య జీవమును బట్టి వందనములు చెల్లిస్తూ కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సమయమున సంఘముగా కూడి నీ సేవార్థమై సమర్పించిన ఈ మా కానుకలను దయతో అంగీకరించి మీ సేవార్థమై ప్రతిష్ఠించి దీవించమని వేడుకుంటున్నాం. ప్రత్యేక కానుకలు సమర్పించిన బిడ్డలను, ప్రభు జన్మదిన సందర్భంగా కానుకలు సమర్పించిన వారిని, ప్రత్యేక కానుకలు అలాగే అలాగే యూటీసీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కొరకు సమర్పించబడిన మంచి డొనేషన్ సమర్పించిన బిడ్డను కూడా దీవించండి. మమ్మను మా కుటుంబములను దీవించి ప్రేమగల రెక్కల చాటును కాపాడి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోనండి.
దయచేసి సంఘమంతా గమనించండి. మరి ఈరోజు మనము Ordained Ministry సండే అంటే అభిషక్త గురువుల ఆదివారంగా మనం పాస్టర్ సండేగా ఆచరిస్తున్నాం కనుక మరి మన మధ్యలో ఘనంగా సేవలు అందిస్తున్న మన గురువులను మనము సన్మానించుకోవడం మనకు ఆశీర్వాదం కనుక మరి మన యొక్క గురువులను సన్మానించడం కొరకు మరి మీరు కొద్దిసేపు వేచి ఉండవలసిందిగా కోరుచున్నాము. మరి ముందుగా ఈ యొక్క సమయంలో మన యొక్క సంఘంలో మరి పరిచర్య చేసిన ప్రతి ఒక్క గురువుని జ్ఞాపకం చేసుకుంటూ వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. మరి ఈ సమయంలో మన మధ్యలో సేవలు అందిస్తున్న మన presbyter incharge Reverend Doctor M John Sundarayya గారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి అయ్యగారు నైన్టీన్ నైన్టీ త్రీలో ఆర్డైన్ చేయబడి మరి ముప్పై రెండు సంవత్సరాలుగా దేవుని యొక్క మరి పరిచర్యలో ఉన్నారు. మరి ప్రిన్సిపల్గా, తర్వాత మరి ఆ వేదాంత కళాశాలలో మరి అధ్యక్షులుగా మరి అయ్యగారు పనిచేసి మరి పెద్ద పెద్ద సంఘాల్లో కూడా మరి తమ పరిచర్యని అందించి మరి మన మధ్యలో సేవలు అందించడానికి దేవుడు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యగారు చేస్తున్న సేవను బట్టి సంఘమంతటి పక్షాన మరి నిండు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యగారు దయచేసి ముందుకు వచ్చినట్లయితే మరి అయ్యగారు మన మధ్యలో చేస్తున్న సేవల్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ అయ్యగారికి కూడా మరి ఒక చిన్న సన్మానం మనం చేయాలని ఆశపడుతూ ఉన్నాము. మరి యొక్క సమయంలో మన యొక్క presbyter incharge Reverend Doctor M John Sundarayya గారిని సన్మానించడం కొరకు మన యొక్క పాస్టర్ ట్రెజరర్ మరి సురేందర్ జోసెఫ్ గారిని ముందుకు ఆహ్వానిస్తూ ఉన్నాం. జోసెఫ్ సురేందర్ గారు ముందుకు వచ్చినట్లయితే మన యొక్క ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ గారిని మరి ఈ యొక్క సమయంలో మనము గౌరవించుకుందాము, మరి ఫెలిసిటేట్ చేసుకుందాం.
అయ్యగారు చేస్తున్న సేవ గొప్ప సేవ. మరి మంచి జ్ఞానము, మంచి ఎక్స్పీరియన్స్ కలిగిన అయ్యగారు మన మధ్యలో ఉండడం సంతోషకరం కనుక అయ్యగారిని అదే రీతిగా మరి యొక్క సమయంలో మన యొక్క ప్రాపర్టీ సెక్రటరీ మరి బుజ్జులు క్లియోపాస్ గారిని ముందుకు వచ్చి మరి అయ్యగారిని దండతో సన్మానించవలసిందిగా కోరుచు ఉన్నాము. Thank you very much అయ్యగారు for all your services and for all the knowledge you been sharing. మరి యొక్క సమయంలో మొదటిసారి మనకి మరి సంఘ కాపరిగా అమ్మగారు రావడం మనకి మొదటిసారి. మరి అమ్మగారు కూడా నైన్టీన్ నైన్టీ త్రీలో ఆర్డైన్ చేయబడి మరి చాలా ఘనంగా సేవలు అందిస్తున్నారు. మరి విదేశాల్లో కూడా మరి విద్యను అభ్యసించి అభ్యసించిన మంచి జ్ఞానము కలిగిన అమ్మగారు మరి మనదిలో ఉండడం, మనకు సేవలు అంచడం అందించడం మనకి ఆశీర్వాదకరం కనుక మరి అమ్మగారు సినర్డ్ డెలిగేట్గా కూడా మరి ఉంటూ ఉన్నారు. అదే రీతిగా ఎన్ఐసిసి నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ మరి క్రిస్టియన్ కౌన్సిల్కి కూడా అమ్మగారు ప్రెసిడెంట్గా కూడా అమ్మగారు తమ సేవలు అందించారు. అంత మంచి జ్ఞానము కలిగి ఎక్స్పీరియన్స్ కలిగిన అమ్మగారు మన మధ్యలో ఉండడం, విమెన్స్ వింగ్కి ప్రెసిడెంట్గా మరి అమ్మగారు పరిచర్య అందించారు. మరి అమ్మగారు చేసిన పరిచర్యని బట్టి, మన మధ్యలో చేస్తున్న పరిచర్యని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి యొక్క సమయంలో అమ్మగారి కూడా మరి సన్మానించడం మనకు ఆశీర్వాదకం కనుక మరి నేను షాల్తో సత్కరిస్తాను. మన పాస్టర్ స్టూవర్డ్ దండను అందచేయవలసిందిగా కోరుచు ఉన్నాము. ఈ యొక్క సమయంలో మన అసోసియేట్ ప్రెసిడెంట్గా ఉన్న రెవరెండ్ కే ఏసై గారిని కూడా మరి ముందుకు ఆహ్వానిస్తున్నాము. నైన్టీన్ నైన్టీ నైన్లో ఆర్డైన్ చేయబడి మరి ఇరవై ఆరు సంవత్సరాలుగా మరి అయ్యగారు కూడా ఘనంగా సేవ అందిస్తున్నారు. మరి అయ్యగారు కూడా మన మధ్యలో దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి మరి పరిచర్య చేస్తున్నారు కనుక అయ్యగారిని కూడా సత్కరించవలసిందిగా మన యొక్క చర్చ్ స్టూవర్డ్ ఏపీఎం విద్యాసాగర్ గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే మన యొక్క పోఫండ్ సెక్రటరీ అయిన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ముందుకు వచ్చి మరి అయ్యగారికి దండ వేయవలసిందిగా కోరుచు ఉన్నాము. Thank you very much. Once again అయ్యగారు, on behalf of the congregation we thank you for all the services that you are rendering to our congregation. Thank you very much అమ్మగారు, అయ్యగారు అండ్ ఏసై గారు. Thank you.
చిన్న మాట, మీరు ఇచ్చిన ఈ మంచి ప్రేమపూర్వకమైన సన్మానమును బట్టి మీ అందరికీ హృదయపూర్వకముగా వందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుని పరిశుద్ధమైన నామమున ప్రభు యొక్క ఆశీస్సులు మనందరికీ ప్రభు కుమ్మరించాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా దేవాతి దేవుని యొక్క శ్రేష్టమైన కృపను ఈరోజు జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞత స్తోత్రములను చెల్లిస్తున్నాను. మన పాస్టరేట్ సెక్రటరీ గారు శ్రీమతి ఏగూరి సబితా ప్రశాంత్ గారు చాలా చక్కటి మాటలు, శ్రేష్టమైన మాటలు మా గురించి చెప్పారు. వారికి కూడా నిండు ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈ మంచి ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ, secretary, stewards, church and pastor స్టూవర్డ్స్కి, ట్రెజరర్కి, poor fund secretary, ఈ విధంగా గురుతర ప్రాపర్టీ సెక్రటరీ, గురుతర బాధ్యతలు చేపట్టిన వారందరికీ కూడా, ప్రార్థించిన మీ అందరికీ కూడా నా యొక్క మా యొక్క నిండు ధన్యవాదములు. అమ్మగారే పోలేదు ఫారిన్, నేను కూడా పోయినాను. New City College, Edinburgh University, స్కాట్లాండ్లో నేను సంవత్సరం పాటు ఉండి నా పిహెచ్డి చివరి సంవత్సరం మా కళాశాల యూటీసీ నుండి స్కాట్లాండ్ వెళ్ళి కళాశాల తరపున పిహెచ్డి చివరి సంవత్సరం అక్కడ ముగించాను. అలాగే మన సెక్రటరీ గారు చెప్పినట్టు ఏసీటీసీలో ఒక వన్ ఇయర్ ప్రిన్సిపల్గా కూడా నేను సేవ చేశాను. Thank you very much. దేవుడు ఆ గొప్ప భాగ్యం కూడా ఇచ్చాడు. సేవలో కొనసాగడం దేవుడిచ్చిన కృప. మా కొరకు, మా సేవ కొరకు మీరు అనుదినం ప్రార్థించుచున్నారని నమ్ముతూ మీకు నిండు ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఒక కుటుంబముగా కలిసిమెలిసి చక్కగా దేవుని సేవలో సాగి వెళుతూ దేవుని ఆశీస్సులను, దేవుని యొక్క నిజమైన బిడలముగా ఈ లోకంలో సువార్త పరమ పరిమళములను వెదజల్లుతూ ఈ లోకంలో సాగిపోదాం. దేవుడు మనలను, మన కుటుంబమును, మన సంఘమంతటిని, ప్రతి బిడ్డను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you, thank you very much. అమ్మగారు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సన్మానం ఏర్పాటు చేసిన పాస్టరేట్ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదములు నేను సమర్పిస్తూ ఉన్నాను. మరి మంచి మాటలు చెప్పినటువంటి సబిత గారికి కూడా వందనాలు. ప్రత్యేకంగా ఈరోజు పాస్టర్ సండేగా ఈ పాస్టర్ అంటే అభిషిక్త పరిచర్య యొక్క ఔన్నత్యాన్ని నేను జ్ఞాపకం చేయాలనుకుని ఆ ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేశాను.
అందును బట్టి మరి ఈ ఈ ఔన్నత్యానికి ఉన్నటువంటి ఆ విలువను బట్టి సంతోషిస్తూ ఈ భాగ్యం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా అంటే మా కష్టాలు చెప్పుకోవాలని ఎప్పుడు అనుకోలేదు. మీరు ఎప్పుడు మేము చెప్పలేదు మా కష్టాలు ఎప్పుడు కూడా. ఈరోజు కొంచెం చిన్నగా చెప్పాను. అన్ని పరిస్థితులలో మేము ఉన్నాం, అన్ని పరిస్థితులలో అంటే అంటే మీకు ఈ సమయం నా జ్ఞాపకం చేస్తే సందర్భోచితం అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీరు అనుకుంటుండొచ్చు అయ్యగారులు ఏం చేస్తారు, వారం అంతా ఏం చేస్తారు అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ అయ్యగారులకు ఉన్నటువంటి ఏ సమయంలోనైనా కానీ అయ్యగారులు అందుబాటులో ఉండాలి. అయ్యగారులు నిజానికి అయ్యగారుల విషయం ఆలోచన చేస్తే అయ్యగారులకు ఒక సమయము భోజనానికి అంటూ ఉండదు. అంటే ఒక పర్టికులర్ సమయంలో భోజనం చేసేది ఎప్పుడూ ఉండదు. ఆ తర్వాత కుటుంబంతో కూడా ఎక్కువ సమయం, పిల్లలు ఉన్నట్లయితే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అంటే ఈవినింగ్స్లో అయ్యగారులేమో బయట ప్రేయర్స్లో ఉంటారు. వారు స్కూల్కో కాలేజీలో వెళ్ళినప్పుడు అయ్యగారులు ఇంట్లో ఉంటారు. ఇది ఒక పెద్ద సమస్య అందరు అయ్యగారులకు. ఆ తర్వాత అయ్యగారులుగా మేము గ్రామంలో ఉన్నాము, కరెంటు లేకుండా ఉన్నాము కొన్ని నెలల తరబడి. తర్వాత రేకుల ఇంట్లో ఉన్నాము. తర్వాత వాటర్ వసతి లేనటువంటి పరిస్థితులలో ఉన్నాం. అన్నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాం. కనుక దేవుడు అన్ని అనుభవాలు మాకు ఇచ్చాడు. గురువులను చాలామంది గౌరవిస్తారు, చాలామంది గౌరవిస్తారు, కృతజ్ఞత చూపిస్తారు. అందరు అయ్యగారులకు మీరు మీకు సేవ చేసినందుకు మీరు కృతజ్ఞత కలిగి ఉండాలని కూడా ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రమే కాక మరి గౌరవిస్తారు, ఆదరిస్తారు, అన్ని విషయాల్లో కూడా సహాయపడతారు, కమిటీ సభ్యులు కూడా సహాయపడతారు. మరి అంత మాత్రమే కాక కొందరు లైట్గా కూడా తీసుకుంటారు. ఈ మాట నేను వాడుతున్నాను ఈరోజు, లైవ్లో కూడా ఉన్నాం, మరి మనకు ఉంటుంది ఇది ఎప్పటికీ. కొందరు అంతగా గౌరవం ఇవ్వరు. అయినప్పటికీ ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని సేవలో గురువులుగా కొనసాగే భాగ్యం దేవుడిచ్చిన గొప్ప భాగ్యం అని ఎంచి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. గురువర్గ పరిచర్యలో ఉన్న అందరి కొరకు మీరు దయచేసి మీ కుటుంబంలో, మీ కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో మీ కుటుంబంలో సభ్యులుగా ప్రార్థించవలసిందిగా అదొకటే ఈరోజు నేను మనవి చేస్తూ ఉన్నాను.
కనుక మీరు ఎప్పుడైనా అయ్యగారులను సంప్రదించవచ్చు. ఈ టైంలో ఫోన్ చేయాలా వద్దా అని అనుకోవద్దు. ఎప్పుడైనా కానీ మీరు అయ్యగారులకు ఫోన్ చేయొచ్చు, సంప్రదించవచ్చు, మీ అవసరతలు చెప్పొచ్చు, ప్రార్థనలు చేస్తాం, మీ ఇంటికి ఆహ్వానించవచ్చు. ఏ సమయం అయినా సరే మీరు ఆహ్వానించండి. మీరు ఆహ్వానించకపోయినా వస్తామని అనుకుంటున్నాం, కానీ అది ఇబ్బందికరం, మీకు ఇబ్బందికరం, మాకు ఇబ్బందికరం. కానీ మరి మీరు ఆహ్వానించండి, చెప్పండి, అన్ని వేళల్లో మేము అందుబాటులో ఉన్నామని మరొకసారి ఈ సేవలో ఉన్న మేము జ్ఞాపకం చేస్తున్నాం. కనుక దయచేసి మీరు ఇది గుర్తుపెట్టుకొని మీరు మా సేవలను మీరు ఉపయోగించుకొనండి. ఏ సమయమైనా సరే మేము అందుబాటులో ఉంటామని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా దేవుని సేవలో ముందుకు కొనసాగడానికి దేవుడు తన కృపను మాకు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. Thank you very much. God bless you. ఏమని చెప్తావా గారు?
మొదటిగా దేవునికి వందనాలు తెలియజేస్తూ మరి సన్మానం చేయుటకు మరి కమిటీ పెద్దలందరికీ సంఘమంతటి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మరి విశేషంగా తొం పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ మూడో తారీఖున ఎంట్రన్స్ రాసినాము. ఐదో తారీఖున వారు రమ్మని పిలిచినారు, ఇంటర్వ్యూ అయింది. తొంభై ఎనిమిదో సంవత్సరం అంతా ట్రైనింగ్ చేసినాం మెదక్లో ఎంఈటీఎస్లో. అయితే అప్పుడు అమ్మగారు అయ్యగారు మాకు ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్ వారు బోధించినారు. మరి వారి దగ్గర ఉండడం మాకు చాలా ఆనందం, దీవెనకరం. మరి సంఘానికి రావడం కూడా చాలా సంతోషం. మరి ఈ సన్మానం చేసినందుకు కూడా మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇన్ఛార్జ్ అయ్య గారికి అమ్మగారికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you. మరి ఒకే మాట, ఈ సంఘంలో మేము సంతోషంగా పరిచర్య చేస్తున్నాం. Thank you. ఇది మీకు తప్పకుండా చెప్పాలని ఈరోజు మీ సం ఈ సంఘంలో మరి నిజంగా చాలా సంతోషంగా మేము సేవ చేస్తున్నాం. పాస్టరేట్ కమిటీ, గత కమిటీ, ప్రస్తుత కమిటీ అందరూ కూడా చాలా చక్కని కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు. ఇది సంతోషించదగ్గ విషయం. నేను ఎప్పుడు ఈ మధ్య అంటున్నాను, ఈ సంఘము డయాసిస్లో ఒక మోడల్ సంఘముగా ఎదగగలిగినటువంటి కెపాసిటీస్ అన్నీ సంఘానికి ఉన్నాయి. కనుక అది కాపాడుకొని చక్కగా కోఆర్డినేషన్తో మీరు చక్కగా ముందుకు సాగాల్సిందిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎలక్షన్స్ అయిపోయినాయి, అన్నీ మర్చిపోయి అందరూ యునైటెడ్గా ఉండి చక్కగా ముందుకు పరిచర్యలో కొనసాగండి. చక్కని సంఘంలో మీ మీరు మేము అందరం సభ్యులుగా ఉన్నాం. మరి దేవుడు మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. ఆగస్టు మూడో తారీఖు రెండు సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. కనుక ఈ రెండు సంవత్సరాల్లో మీరు అందించినటువంటి మంచి సహకారము, గౌరవము, ప్రేమ అన్నింటిని బట్టి కూడా మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వనస్థలిపురం సంఘము నిజంగా అన్నింటిలో డయాసిస్లో పేరు తెచ్చుకుంటుంది, తెచ్చుకుంది. మంచి మన మన సండే స్కూల్ వారు ఛాంపియన్షిప్ తెచ్చుకున్నారు. యూత్ పిల్లలు కొన్ని సర్టిఫికెట్స్ తెచ్చుకున్నారు మరి క్రికెట్ టోర్నమెంట్ ద్వారా. ఆ తర్వాత మరి డయాసిస్లో కూడా కొన్ని పరిస్థితులలో మరి సినాడ్ విమెన్స్ ఫెలోషిప్ మీటింగ్ కూడా మన సంఘం నుండి విమెన్ సెక్రటరీని తీసుకువెళ్ళాను. ఒక పది మంది గ్రూప్లో వారు కూడా వచ్చారు. టౌన్ డిసిసి సండే స్కూల్ సెక్రటరీగా సబిత గారు కూడా ఎంతో ఘనం మంచి సేవలు చేశారు. మరి పద్నాలుగు మందికి మనం డయాసిస్ నుండి హాస్టల్ స్పాన్సర్షిప్ ఇస్తున్నాం, ఫోర్టీన్ మెంబర్స్. ఇవన్నీ కూడా ఘనతలే గనుక ఈ సంఘం పేరు డయాసిస్లో వినబడుతుంది. మరి చాలా సంతోషం. మనము అంటే పెద్ద సంఘం కాకపోవచ్చు కానీ గొప్ప సంఘం అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచి పేరు తెచ్చుకున్న సంఘం. So God bless you all. ఈ సంఘం ఇట్లాగే కొనసాగించి ఇంకా మంచి పేరు, మంచి సేవ, మంచి సాక్ష్యం నిలుపుకోవాలని అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. God bless you all.
అన్ని ప్రశంసలతో పాటు ఒక చిన్న మనవి. కొత్తగా ఎన్నికైనటువంటి పాస్టరేట్ స్టూవర్డ్ గారితో మొన్నటి దినమున ఒక మంచి ప్రణాళిక వేసినాం. మేము ముగ్గురం ఉన్నాము అయ్యగారులం కాబట్టి మూడు నెలల కొరకైన ఒక మంచి గృహ దర్శన ప్రణాళిక, హౌస్ విజిటింగ్ ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. ఎవ్రీ ట్యూస్డే, థర్స్డే, రెండు వారములకు రెండు రోజులు, ఒక్కొక్క రోజు మినిమం ఒక త్రీ హౌజెస్ మేము విజిట్ చేసి మీతో పాటు మీ సావాసంలో దేవుని ప్రార్థిస్తాం. ఇది మా ప్రణాళిక. This is our manifesto for the coming three months. It will continue. So ఈ రోజున పాస్టర్స్ డే సందర్భంగా ఈ పరిచర్య మేనిఫెస్టో ప్రణాళికను మీకు తెలియజేయటకు నేను ఎంతగానో, మేమందరం ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రార్థన చేయండి. ప్రభు సేవలో ఉన్న మాధుర్యాన్ని అనుభవిస్తూ క్రీస్తు యొక్క పరిమళ సువాసనను లోకానికి అందజేద్దాం. God bless you all. Thank you very much. అందరం ఒకసారి లేచి నిలబడి ఉందాం. మరొకసారి మేమందరం కలిసి కమిటీ వారికి, సెక్రటరీ గారికి, మీ అందరికీ నిండు ధన్యవాదములు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేయుదాము. కళ్ళు మూసుకొని ఉంటే మన ప్రభు నేర్పిన ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మాడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యమును, శక్తియు, మహిమ నిరంతరము నీవైన స్వామి. ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మన పరలోకపు తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల ఆశీర్వాదములు కూడి ఉన్నటువంటి మనకును మన కుటుంబములకును, ఆన్లైన్లో ఆరాధనలో పాల్గొన్న కుటుంబములకును, వారి బంధువులకును, మనకును, మన బంధువులందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూను సదాకాలం నిరంతరము తోడై నీడయుండునుగాక. ఆమేన్. నాలుగు వందల డెబ్భైవ సంగీతం, చాటించుడి మనుష్య జాతికి యేసునామం పాడుదము.
చాటించుడి మనుష్య జాతికి సునామము, చాటించుడి అవశ్యమేసు ప్రేమ సారము. జనాదులు విశేష రక్షణ సునాదము వీను పర్యంతము. చాటుదాము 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 శ్రీ యేసు నామము. కన్నీళ్ళతో విత్తేడు వారు ఆనందంబుతో, నిన్నాడు గోయు దూర నేడి వాగ్దతంబుతో. మన్నాన గోరు భక్తులార నిండు మైత్రితో, మానవ ప్రేమతో. చాటుదాము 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 చక్కని మార్గము. సమీపమందు నుండునేమో చావు కాలము, సదా నశించిపోవు వారికి సుభాగ్యము. విదంబు చూపగోరియాస తోడ నిత్యము వినిపించు చుందాము. చాటుదాము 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 సత్య సువార్తను.